ఈనాడు రిపబ్లిక్ డే. ఇలాంటి అత్యంత పవిత్రమైనటువంటి దినం నాడు ఏమాత్రం విలువలు లేని, విధానాలు లేని అహంకారపూరిత అవకాశవాద రాజకీయాలు అలవాటుగా మలుచుకున్న ఒక వ్యక్తి గురించి మాట్లాడాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఇవాళ రావడం దురదృష్టకరంగా నేను భావిస్తున్నా. ఆ వ్యక్తి ఎవరో కాదు, మాజీ తెలుగుదేశం పార్టీ నాయకురాలు, మాజీ సమాజ్వాద్ పార్టీ శాసనసభ్యురాలు, మాజీ కాంగ్రెస్ పార్టీ జెడ్పీటీసీ సభ్యురాలు, మాజీ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యురాలు, మాజీ కాంగ్రెస్ పార్టీ మంత్రివర్యులు, ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ గారు. వారి రాజకీయ ప్రస్థానం చెప్తూ ఉంటే మాజీ తెలుగుదేశం, మాజీ సమాజ్వాదీ పార్టీ, మాజీ కాంగ్రెస్, ప్రస్తుత బీజేపీ, భవిష్యత్తులో ఒకవేళ అసదుద్దీన్ ఓవైసీ గారు పిలిస్తే వాళ్ళ పార్టీ బలంగా బలంగా ఉంటే భవిష్యత్తులో బహుశా ఎంఐఎం నాయకురాలు కూడా కావచ్చు. అంటే ఈ రాజకీయ ప్రస్థానం చూస్తే ఏ పార్టీ అయితే సాయి కల్పించి, ఏ పార్టీ అయితే రాజకీయంగా ప్రాణం పోస్తుందో ఆ పార్టీకి దగా చేసే వ్యక్తిగా డీకే అరుణ కన్నా దగాకోరు అరుణగా చెప్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. అంతేకాదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుడు, నోటికి ఏదొస్తే అది మాట్లాడే అలవాటు ఉంది కాబట్టి, దివాలా మాటలు మాట్లాడే వ్యక్తి కాబట్టి డీకే అరుణ కన్నా దివాలా కోరు అరుణ అంటే బెటర్ అని పాలమూరు ప్రజలు భావిస్తుంటారు. నిన్న ఆవిడ మాట్లాడుతూ నా మీద కొన్ని వ్యక్తిగత ఆరోపణలు చేయడం జరిగింది. మొదటగా ఆ ఆరోపణలకు స్పందిస్తూ అసలు విషయానికి వస్తాను. వారు మాట్లాడుతూ వంశీచంద్ రెడ్డి తల్లి పాలు తాగి రొమ్ము గుద్దే రకమైన మాట మాట్లాడడం జరిగింది. తల్లి పాలు తాగి రొమ్ము గుద్దే రకమని డీకే అరుణ గారు మాట్లాడితే దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉన్నది.
ఆ మాట ఎవరు మాట్లాడాలి? పుట్టింది కాంగ్రెస్లా, బతికింది కాంగ్రెస్లా, ఎదిగేది కాంగ్రెస్లా, సచ్చేది కాంగ్రెస్లా అయ్యేటువంటి వంశీచంద్ రెడ్డి మాట్లాడాలి ఆ మాటలు. ఏ వ్యక్తి మీద? ఏ పార్టీ అయితే నీకు ప్రాణం పోసిందో, ఏ పార్టీ అయితే మీకు రాజకీయ భిక్ష పెట్టిందో, తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు రాజకీయ భిక్ష కోసం కాంగ్రెస్ పార్టీని ఆశ్రయిస్తే మీ సొంత నియోజకవర్గమైనటువంటి గద్వాల నియోజకవర్గంలో పోటీ చేయనికే భయపడితే, పోటీ చేయలేక ఓడిపోతామనే భయంతో గద్వాల నుంచి పారిపోతే పాన్గల్ జెడ్పీటీసీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చి పాన్గల్ జెడ్పీటీసీగా రాజకీయ భిక్ష పెట్టింది కాంగ్రెస్ పార్టీ డీకే అరుణ గారికి. డీకే అరుణ గారు మొదటి ఎన్నుకోబడ్డటువంటి పదవి కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద పాన్గల్ జెడ్పీటీసీగా ఆమె నియోజకవర్గంలో కాదు, కొల్లాపూర్ నియోజకవర్గంలో పాన్గల్ జెడ్పీటీసీగా రాజకీయంగా కాంగ్రెస్ పార్టీ భిక్ష పెట్టింది. తర్వాత సమాజ్వాదీ పార్టీ, తర్వాత మళ్ళా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది, కాంగ్రెస్ పార్టీ మంత్రిని చేసింది, జిల్లా మొత్తం అప్పచెప్పింది. ఇవాళ డీకే అరుణ గారికి ఉన్నటువంటి రాజకీయంగా ఉన్నటువంటి పదవులు కానీ రాజకీయంగా ఉన్నటువంటి హోదాలు అన్నీ కూడా ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. అట్లాంటి కాంగ్రెస్ పార్టీ కష్టాలలో ఉంటే కాంగ్రెస్ పార్టీని మోసం చేసి నాకు పదిహేను కోట్లు ఇస్తేనే నేను ఎంపీగా పోటీ చేస్తా అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి మోసం చేసినటువంటి వ్యక్తి డీకే అరుణ గారు. వాస్తవానికి నేననాలే, తల్లి పాలు తాగి రొమ్ము గుద్దే రకం డీకే అరుణ, దగాకోరు అగున్ అరుణ, దివాలా కోరు అరుణ నేననాలి. కానీ ఆ మాటలు ఇవాళ నేను ఆ విధంగా నన్ను ఆ మాటలు అంటుంటే నిజంగా హాస్యాస్పదంగా ఉంది. నేనెవరినో కాదు, చల్లా వంశీచంద్ రెడ్డిని, కాంగ్రెస్ పార్టీలో పుట్టిన, ఎన్ఎస్యుఐలో విద్యార్థి దశలో కాంగ్రెస్ పార్టీలో వచ్చి ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షునిగా, యువజన కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షునిగా, ఏఐసిసి కార్యదర్శిగా, ఏ ఇవాళ CWC ప్రత్యేక ఆహ్వానితుడిగా, కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యునిగా నేను గర్వంగా చెప్తా, ఇప్పటికీ ఎప్పటికైనా నేను పుట్టింది కాంగ్రెస్లా, నేను సచ్చేది కాంగ్రెస్లా. తల్లి పాలు తాగి రొమ్ముగుదే రకం ఎవరంటే తెలంగాణ ప్రజలందరికీ, మరి ముఖ్యంగా పాలమూరు ప్రజలందరికీ తెలుసు. పూటకొక పార్టీ మారే దిగజారుడు రాజకీయాలు చేసే, అవకాశవాద రాజకీయాలు చేసే డీకే అరుణ తల్లి పాలు తాగి రొమ్ము గుద్దే రకం అని. ఇంకో మాట, ఇంకో విమర్శ చేయడం జరిగింది ఆవిడ నా మీద. డీకే అరుణ గారిని విమర్శిస్తే వంశీచంద్ రెడ్డి మైలేజ్ పెరుగుతుందంట. నువ్వేమన్నా సోనియా గాంధీవా? తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీవా?
దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి కుటుంబం నుంచి ఏమన్నా వచ్చినావా? లేదంటే దేశంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప నాయకుల్లాగా ఏమన్నా నీకు ఆ పేరు ప్రత్యేకలు ఉన్నాయా? మిమ్మల్ని విమర్శించ మీ పేరు తీసుకోవాలంటే కూడా సిగ్గైతున్నా నాకు. అట్లాంటి వ్యక్తిత్వం మీది, అట్లాంటి రాజకీయ అవకాశవాద రాజకీయ ప్రస్థానం మీది అని తెలియజేస్తూ, అసలు డీకే అరుణ రాజకీయ ప్రస్థానానికి నా రాజకీయ ప్రస్థానానికి నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా. ఆమె ఎన్ని పార్టీలు మారిందో ఆమెకే తెలియదు. నేను పుట్టింది ఒక పార్టీలో, సచ్చేంత వరకు ఒకటే ఒక పార్టీలో ఉంటా. నేను ఎప్పుడు కూడా ఎన్ని ఇబ్బందులు వచ్చినా కానీ ప్రతిపక్షంలో ఉన్నా తప్ప అధికార పక్షం వాళ్ళు డబ్బులిచ్చి, పదవులిచ్చి, పనులిచ్చి ఏ విధంగా లొంగ తీసుకోవాలనే ప్రయత్నం చేసినా లొంగనటువంటి నికార్సైనటువంటి కాంగ్రెస్ కార్యకర్త ఈ వంశీచంద్ రెడ్డి. మీలాగా పూటకొక పార్టీ మారేటువంటి వ్యక్తిని కాదు. నేను మీ గురించి మాట్లాడి నా పరపతి పెంచుకోవాల్సిన అవసరం నాకు లేదు. నీ పరపతి ఏందో నా పరపతి ఏందో మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లోనే తేలిపోయింది.